వాళ్ళకి 3000 పర్చేస్ చేసిన వాళ్ళకి మనం డ్రెస్సెస్ ప్రొవైడ్ చేస్తున్నాము ఫ్రీగా. ఇదిగోండి ఇవి,
2000 రూపాయలు ఏదైనా తీసుకోండి, దేంట్లో అయినా సరే
ఇది ఒక మోడల్ అన్న చూపిస్తుంది, ఇంకొక మోడల్ అండి. ఇవి మీకు ఫ్రీగా ఇస్తున్నాము.
ఫ్రీగా కల్పిస్తున్నారు. Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మీకైతే తక్కువలో టాప్స్ అయితే చాలా లీస్ట్ ప్రైస్కి అయితే కల్పిస్తున్నారు అనమాట. అది కూడా క్వాలిటీ ఉండేవి, క్వాలిటీ లేనివి అయితే అస్సలు వీళ్ళు సేల్ చేయరు. ఇంకొకటి వచ్చేసి వీళ్ళు 3000 రూపీస్ పర్చేజ్ చేస్తే దీంట్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు అండి. ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఒక టాప్ అయితే ఫ్రీగా అయితే కల్పిస్తున్నారు. ఫుల్ చూడొచ్చు మీరు, టాప్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ టాప్ అయితే ఫ్రీగా కల్పిస్తున్నారు. టాప్స్ తీసుకోండి, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అయితే మీకు కల్పిస్తారు. జిష్విక కలెక్షన్స్. ఇది వచ్చేసి కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో గౌతమి విల్లాస్లో హౌస్లోనే అండి, హౌస్లోనే సేల్ చేస్తుంటారు. కాబట్టి మీకు లీస్ట్ ప్రైస్కి అయితే కల్పిస్తారు. ఇంకా షాపు అవంతా ఉంటే మెయింటెనెన్స్ అంతా వేరే అవుతుంది. మీకు ఆ మెయింటెనెన్స్ ఖర్చులే లేకుండా ధరలో కల్పిస్తున్నారు. లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. Let's watch. ఇంకా ఆల్రెడీ పట్టు శారీస్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చూసారు కదా, చాలా హైలైట్గా అయితే ఉన్నాయి కలెక్షన్స్. ఇంకా ఆల్రెడీ పట్టు శారీస్ ప్రీవియస్ వీడియో చూసారు కదా, చాలా హైలైట్గా అయితే ఉన్నాయి. మీరు కూడా చాలా మంచిగా అయితే తీసుకుంటారు. ఇంకా ప్రెసెంట్ ఇక్కడ చూడండి టాప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ టాప్స్ అయితే హైలైట్ ఉన్నాయి, ట్రెండింగ్ అన్ని కొత్త కలెక్షన్స్. ఇవెంత ప్రైస్?
సో ఇందులో వచ్చేసి మీకు కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయన్న. వీటివి మనకు ఎం నుంచి XXL sizes వరకు ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు స్టాక్ వచ్చేసి 3XL కూడా వచ్చింది. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉన్నాయి. మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇందులో 3 పీస్ సెట్ 700 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఇది వచ్చేసి 3 పీస్ సెట్ స్టార్టింగ్ 700 రూపాయల నుంచి మీకు ఇక్కడైతే లభిస్తాయి. చాలా క్వాలిటీ కూడా ఉన్నాయి. లేట్ చేయకుండా ఒకసారి అయితే 3000 రూపీస్ పర్చేస్ చేస్తారు. ఇంకా ఆల్రెడీ విన్నారు కదా, ఒక టాప్ అయితే ఫ్రీగా కల్పిస్తారు. ఇందులో ఏదన్నా తీసుకోవచ్చు మీరు. 3 పీస్ సెట్ కేవలం 700 రూపాయలకే. ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది మీకు. ఇక్కడ లేస్ కూడా ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ఈ విధంగా మంచిగా అయితే ఉంటుంది. ఇది కూడా cut piece, 3 piece set total. So dupatta చూడొచ్చు మీరు, ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. ఇంకా అది కూడా చూపిస్తాను. బాటమ్ చూడొచ్చు,
బాటమ్ చూడండి, మీకు చాలా లూజ్గానే ఉంటుంది. విత్ పాకెట్స్ కూడా కొన్ని డ్రెస్సెస్కి అవైలబుల్ ఉన్నాయి. వితౌట్ పాకెట్స్ కొన్ని అవైలబుల్ ఉన్నాయి.
మీరు ఏదైనా తీసుకోవచ్చు అండి, కేవలం 700 రూపాయలే.
నెక్స్ట్ ఐటమ్ కాటన్ డ్రెస్,
ఇది వచ్చేసి ప్యూర్ అండి, కాటన్.
pure
కాటన్లో మీకు చూడొచ్చు 3 పీస్ సెట్. ఇది కూడా
3 పీస్ సెట్ అండి, కాటన్ డ్రెస్ ఇది. సో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది, విత్ మిర్రర్ ఐటమ్ కూడా ఉన్నాయి ఇందులో.
నెక్కు వచ్చేసి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ప్యూర్ కాటన్, చాలా బాగుంది.
ప్యూర్ కాటన్ అండ్ దాని బాటమ్ అండి ఇది,
3/4 హ్యాండ్స్, బాటమ్ చూడొచ్చు.
బాటమ్ విత్ దుప్పట్టా ఇది.
మీకు ఇది వచ్చేసి 900 అంటే మేము 700కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
తక్కువ ప్రైస్కి వస్తాయి.
ఇందులో కూడా 3XL available ఉంది అండ్ XXL కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు మీకు ప్రజెంట్ చూపిస్తున్నది ఎం సైజ్ అండి.
సైజ్ అయితే అవైలబుల్.
సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇంకా దీంట్లో కలర్స్ ఉంటాయి, అలా ఉంటాయి, వేరే వేరే డిజైన్స్ ఉంటాయి.
ఇది కూడా 3 పీస్ సెట్ అన్న. మీకు నెక్స్ట్ ఐటమ్ ఇది 3 పీస్. ఏమంటే ఇది 3XLలో చూపిస్తున్నాం సైజు. సో ఇదండి మీకు. అండ్ ఇక్కడ మీకు ఎంబ్రాయిడరీ వర్క్తో ఇలా లేస్ వర్క్ వచ్చేసింది మీకు, నెక్ యోక్ పార్ట్ వచ్చేసి.
3XL కూడా సైజ్ ఉంది.
సో ఇది బాటమ్ అండ్ దుపట్టా అండి.
మంచి క్వాలిటీనే ఉన్నాయండి. స్టార్టింగ్ నుంచి టాప్స్ కేవలం 700.
మీకు ఇది కూడా 700 ప్రైస్ అండి. 3XL 700 కంటే మార్కెట్లో దొరకదు, బట్ మేమైతే 700కే ప్రొవైడ్ చేస్తున్నామండి.
అవునా, మీకోసం అండి, చాలా తక్కువ ప్రైస్కి కల్పిస్తున్నారు.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి,
క్వాలిటీ కూడా ఉన్నాయి. ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి కదా అక్క.
కలర్స్ ఉన్నాయి.
ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, మీరు ఏదైనా తీసుకోవచ్చు అండి. ఏమంటే అడిషనల్గా షిప్పింగ్ ఛార్జెస్ మీవే. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, దానికి హాయ్, దానికి సెండ్ చేయండి. ప్రైస్ ఇంకా కలర్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇలా మంచి మంచి ట్రెండింగ్ టాప్స్ అన్నీ మీకు లభిస్తాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ట్రెండింగ్లో ఉందండి. ఇది మీకు ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ పార్ట్ వస్తుంది నెక్ దగ్గర. అండ్ ఇది ఫుల్ టాప్ అండి. దాని మీద వచ్చేసి మీకు కోట్ మోడల్ సపరేట్ అన్నా వేసుకోవచ్చు, లేదు మాకు ఇది వద్దు అనుకునే వాళ్ళు ఓన్లీ ఇది ఒక టాప్ అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1250 అండి, బట్ మీకు 800కే లభిస్తుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
కోట్ వస్తుంది ప్లస్ టాప్ వస్తుంది, రెండు తీసుకోవచ్చు.
టూ వేలా ఉపయోగించుకోవచ్చు, వితౌట్ కోటు యూజ్ చేయొచ్చు, విత్ కోట్ కూడా యూజ్ చేయొచ్చు మీరు.
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయన్న.
ఇది వచ్చేసి గోల్డ్ టాప్స్ అండి.
సో ఇది గోల్డ్ టాప్ అండి. మీకు ఇందులో 4XL 5XL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. మీకు 3XL above అంటే కొంచెం సైజెస్ కష్టం కాబట్టి కొంచెం ప్రైస్ పెరగచ్చు, అంటే మరీ ప్రైస్ ఎక్కువ ఏమి ఉండదు, మీకు హార్డ్లీ 600 700 అలా ఉంటుంది. ఇదైతే మీకు 600 ప్రైస్లో వస్తుందండి.
600 rupees gold top.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, విత్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సైజ్ అయితే అవైలబుల్.
గోల్డ్ టాప్స్ ఎక్కువగా లైక్ చేసే వాళ్ళకి ఇలాంటివి అయితే బెస్ట్.
ప్రతిదీ ఉన్నాయి, మీకు కావాల్సిన కాటన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీకు ఇంకొక మోడల్, ఇది డైరెక్ట్ వీవర్స్ నుంచి తెప్పిస్తాం, ఇది ఫ్యాక్టరీ నుంచి అండి.
ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా
ఇవైతే ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తారు.
వాళ్ళకి
దీంట్లో కూడా మనకు 3XL 5XL వరకు కూడా ఉన్నాయి ఇందులో.
స్టూడెంట్స్కి బాగా నచ్చుతుంది.
సో ఇది one of the trending model అండి. మీకు హ్యాండ్స్ చూస్తే చూడండి ఇలా డిఫరెంట్గా వచ్చినాయి, బెల్ హ్యాండ్స్ లాగా. సో ఇది వచ్చేసి yellow colour, mom and baby combination అంటారు కదా, సో అలా కాంబినేషన్స్లో ఉంటాయి ఈ డ్రెస్సెస్లో అయితే. పిల్లలకి అవైలబుల్ ఉన్నాయి, ప్లస్ పెద్దవాళ్ళకి అవైలబుల్ ఉన్నాయి. వీటిలో సైజెస్ వచ్చేసి మీకు 5XL దాకా కూడా ఉన్నాయి. ప్రజెంట్ మీకు చూపిస్తున్నది 2XL. మీకు దీని ప్రైస్ వచ్చేసి మీకు 500 అండి. ఇది మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ అయితే ఎక్కడా లభించదు. మీరు ఇప్పుడు వరకు చూసిన టాప్స్ అయితే మీకు ఏ షాప్కి వెళ్ళినా లభిస్తాయి, కానీ ఇటువంటి టాప్స్ అయితే మీకు దొరకవు. మేము ఇవి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే తెప్పించి సేల్ చేస్తున్నాము.
ఓన్లీ ఇక్కడే లభిస్తాయి అన్నమాట.
ఇదండి mom and baby combinations ఇవి.
mom and baby ఇప్పుడు కనిపిస్తూ ఉంటుంది కదా, అందులో కలిసిపోయింది,
ఇది చిన్నపిల్లల సైజు అవైలబుల్ ఉంది, ప్లస్ 15 ఇయర్స్ వాళ్ళకు 10 అబౌవ్ ఇయర్స్ నుంచి ఉన్నాయండి ఇందులో సైజెస్ అయితే.
అసలు కనుక్కోలేరు సేమ్. ఇదైతే సపరేట్ అంతక్క, అది సపరేట్, ఇది సపరేట్.
మీకు ఇది ఒక పీస్ అంటే మీకు 300 ఉంటుందండి.
ఇది
అదొక్క పీసే అయితే. మీకు కాంబో అయితే మీకు 1000 లోపు వస్తుంది. అంటే కలర్ అలా చెప్పారంటే మనకు డైరెక్ట్గా చేపించి కూడా ఇస్తాం.
క్వాలిటీ చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఫ్రాక్ ఐటమ్. ఇది మీరు ఫ్రాక్గా అన్నా వేసుకోవచ్చు, లేదు విత్ లెగ్గింగ్ కూడా వేసుకోవచ్చు. కాలేజ్ గర్ల్, కాలేజ్ వాళ్ళు వేసుకుంటారు. ఈవెన్ మీరు ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కంఫర్టబుల్గా ఉండేదానికి కూడా ఇవి యూస్ చేస్తున్నారు. ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్స్ ఇవి. మీరు కింద చూసారంటే ఇలా చూడండి, డిఫరెంట్గా వచ్చింది, విత్ ఓపెన్ ఉంటుంది. ఇక్కడ బటన్స్ అయితే స్టిచ్డ్ అనే ఉంటాయి. ఇందులో అయితే మీకు 3XL, 4XL, 5XL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇలా మీకు హ్యాంగింగ్ ఇది కూడా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 800 అంటే మేము 600కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఇలా లీస్ట్ ప్రైస్కి ఇచ్చి ట్రెండింగ్ వన్ ఉంటాయి, క్వాలిటీ కూడా ఉంటాయి.
ఇది ఒక కోట్ మోడల్, ఇది కూడా ట్రెండింగ్లోనే ఉంది.
ఎంతక్క ప్రైస్?
ఇది కూడా సేమ్ 600.
Same price.
So ఇది విత్ కాలర్ నెక్ అండి.
Cloth highlight ఉంది అక్క.
ఇది మీకు ఇక్కడ కొంచెం బటన్ ఓపెన్ ఉంటుంది, అంటే నెక్ పట్టని వాళ్ళకి అలా మీకు ఇలా థ్రెడ్ కూడా వచ్చి ఉంటుంది. వన్ పీస్ లాగా వేసుకోవచ్చు ఇవైతే. ఇందులో కూడా ఉన్నాయి సైజెస్, విత్ మీకు 5XL వరకు కూడా ఉన్నాయి ఇందులో అయితే సైజెస్.
Sizes ఓన్లీ 600 రూపీస్.
600 అండి. ఇంకొక నెక్స్ట్ ప్యాటర్న్ మీకు చాలా హైలైట్ అండి ఇదైతే.
చాలా ఫ్రీగా ఉంటుంది.
ఇది 5XL వరకు ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నది 4XL, 4XL అండి.
ఓహో, 4XL.
ఇది ఇంకొకటి అండి, క్రష్ క్లాత్లో వచ్చింది. మేము అంటే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి స్టిచ్ చేయించాము డైరెక్ట్గా. సో ఇది వచ్చేసి వన్ ఆఫ్ the model. మీకు ఇలా మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఉంటుంది, చిన్న మ్యాంగోస్ లాగా వచ్చాయి. ఇవైతే మీకు ఇక్కడ సైడ్ కూడా థ్రెడ్ వచ్చింది, వన్ పీస్ లాగా వేసుకోవచ్చు. దీని ప్రైస్ కూడా అంతే 600 వస్తుందండి. ఇది ఇప్పుడు మీకు చూపిస్తున్నది 4XL, మీకు 5XL కూడా అవైలబుల్ ఉంది. ఇలా సైడ్
ఓహో,
ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు.
లూజ్ అన్నా చేసుకోవచ్చు. బాగుంది ఆప్షన్. ఆప్షన్స్ ఇలా వెరైటీగా ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ ఇది నైట్ డ్రెస్ అండి. మీకు ఇందులో సైజ్ వచ్చేసి L నుంచి 3XL వరకు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. 3XL price వచ్చేసి మీకు 700 వస్తుంది. బట్ అంతకన్నా లెస్ సైజెస్ వాళ్ళవైతే L కానీ XL, XXL ఇవన్నీ కూడా మీకు 600 లోపే అవైలబుల్ ఉన్నాయండి. అంటే ప్రైస్ కొంచెం వేరే అవుతుంది 3XL వాళ్ళకి.
సో మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవే కాకుండా మీకు శారీస్ కూడా ఉంటాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నైటీస్ అండి. మీకు స్పన్ క్లాత్లో వచ్చినాయి. మార్కెట్ ప్రైస్ అయితే 600 వరకు ఉంది, మన దగ్గర అయితే 300 అండి. ఇవి
ఓన్లీ 300.
రౌండ్ నెక్ వచ్చింది. మీకు ఇందులో ఇంకా మీకు డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి, బట్ వన్ వెరైటీ మాత్రమే మీకు ఇప్పుడు చూపిస్తున్నాము. మీకు మిర్రర్ వర్క్ మోడల్లో ఉన్నాయి, కాటన్లో ఉన్నాయి, మీ మదర్ నైటీస్ ఉన్నాయి, ఫీడింగ్ నైటీస్ ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ నైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మీకు మీరు వీడియో కాల్ చేశారంటే మేము చూపిస్తాం ప్రతి ఐటమ్.
మన రీసేలర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. చాలా స్టాక్ ఉంటుంది వీళ్ళ దగ్గర. మీకు ఎన్ని కలెక్షన్స్ కావాలన్నా కూడా ప్రతి దాంట్లో చాలా కలర్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ కూడా ఉంటాయి.
శారీ పెట్టికోట్స్ అండి, మీకు ఫ్రీ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది పాప్లిన్ క్లాత్. మార్కెట్ ప్రైస్ అయితే మీకు 140 వరకు నడుస్తుంది, మన దగ్గర 125కి అవైలబుల్ ఉందండి. క్లాస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు అంటే పెద్ద సైజ్ కావాలంటే అలానే ఉన్నాయి, షార్ట్ సైజ్వి ఉన్నాయి. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్నాం మీకు షార్ట్ సైజ్. ఇవైతే మీకు 60 రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ లెగ్గింగ్స్ అండి. ఎలీనా కంపెనీ బ్రాండ్ ఉంది అండ్ కాస్మోస్ ఉంది. సో కాస్మోస్ వచ్చేసేలోపు మీకు 250 రూపీస్కే వస్తుంది. ఎలీనా వచ్చేసి 449 ఉంది మనకైతే మార్కెట్ ప్రైస్, బట్ మేము 300కే ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే లెగ్గింగ్స్ రావండి. త్వరగా వచ్చి పర్చేస్ చేసుకోండి. మీకు కావాల్సిన ఆఫర్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. వాళ్ళకి 3000 పర్చేస్ చేసిన వాళ్ళకి మనం డ్రెస్సెస్ ప్రొవైడ్ చేస్తున్నాము ఫ్రీగా. ఇదిగోండి ఇవి,
3000 రూపాయలు ఏదన్నా తీసుకోండి, దేంట్లో అయినా సరే
ఇది ఒక మోడల్ అన్న చూపిస్తుంది, ఇంకొక మోడల్ అండి. ఇవి మీకు ఫ్రీగా ఇస్తున్నాము.
ఫ్రీగా కల్పిస్తున్నారు.
అలాగే సేమ్ శారీస్లో కూడా అంతే.
ఎవరిస్తారండి ఫ్రీగా? మీరు మామూలుగా
ఈవెన్ జ్యువెలరీ ఐటమ్ కూడా ఉంది. జ్యువెలరీ ఐటెంలో కూడా మినిమం 3000 పర్చేస్ చేసిన వాళ్ళకి జ్యువెలరీలో కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రీగా.
శారీస్లో కూడా ఉంటుంది,
ఈ గోల్డ్ మోడల్ అండి, వన్ పీస్ లాగా వేసుకోవచ్చు. సో ఇది కూడా అంతే, దీంట్లో కూడా 5XL వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మనకు సైడ్ ఇలా థ్రెడ్స్ వచ్చున్నాయి, మీకు టైట్గా కట్టుకోవడానికి ముందర బటన్స్ వచ్చున్నాయి. ట్రెండీ మోడల్స్ ఇవన్నీ కూడా. మీకు ఇది కూడా 600 ప్రైస్ వస్తుంది. అండ్ ఇంకొక మోడల్ వచ్చేసి ఆలియా కట్ అండి. ఈవెన్ ఆన్లైన్లో కూడా చూడొచ్చు, ఫ్లిప్కార్ట్, అమెజాన్. ఇది బ్రాండ్ వచ్చేసి టీన్ కలర్స్. మీకు అందులో ప్రైజెస్ చూడండి, మన దగ్గర వచ్చి కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. వాటిల్లో కంటే కూడా మేము లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. ఇది కూడా అంతే, ఆలియా కట్ 600 ప్రైస్ అండి. ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా మామ్ అండ్ బేబీ కాంబినేషన్లో ఉంది.
దీంట్లో కూడా ఉన్నాయి.
దీంట్లో కూడా
చాలా బాగా కనిపిస్తారు, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మీకు చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది. టీన్ కలర్స్ ఒకసారి మీరు కూడా ఆన్లైన్లో సర్చింగ్ చేసి కూడా అక్క చెప్పినట్టు తీసుకోవచ్చు. మీకు అంత డౌట్ ఉంటే ఎక్కువ రేట్స్ ఉన్నాయేమో అని ఫీల్ అంటే మామూలుగా క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, పైగా బ్రాండెడ్.
మీకు ఇస్తున్నది చాలా లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు అక్క వాళ్ళు. అయితే మీరు ఒకసారి తెలుసుకోండి. ఇంకా జ్యువెలరీ ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. ఇవి ఎంతక్క స్టార్టింగ్ బ్యాంగిల్స్ కానీ?
బ్యాంగిల్స్ వచ్చేసి మీకు ఇది అండి బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే మీకు కొన్ని మాత్రమే డిస్ప్లే చేస్తున్నాము. ఈ పైన సెట్స్ అన్ని మీకు హెవీ జ్యువెలరీ అంటారు కదా, సో వాటిల్లో వస్తాయి ఈ బ్యాంగిల్స్ అన్ని. మీకు ఈ కింద కనిపించేవన్నీ కడా బ్యాంగిల్స్ అండి. ఇందులో వచ్చేసి మీకు 300 నుంచే స్టార్టింగ్ ఉన్నాయి. ఇవైతే మీకు 400 అబౌవ్ నుంచి ఉన్నాయి మీకు హెవీ జ్యువెలరీ బ్యాంగిల్స్, అంటే హెవీ బ్యాంగిల్స్. ఇంకొకటి విక్టోరియన్ జ్యువెల్స్, మీకు కింద కనిపించే కలెక్షన్ అన్ని విక్టోరియన్ జ్యువెల్స్. ఇవి కూడా అంతే మీకు 500 అబౌవ్ నుంచి ఉన్నాయి విక్టోరియన్ జ్యువెల్స్ బ్యాంగిల్స్ అయితే. సో మీకు 2 8, 2 10 సైజెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది మాది. మీకు కలెక్షన్స్ కావాలంటే ఎక్కువ అక్కడ వెళ్ళి మీరు ఫాలో అయ్యారంటే మీకు ఆన్లైన్ కూడా ఫెసిలిటీ చేస్తాము. And all over India shipping free charges ఉంటుంది. సో
మామూలుగా బయటికి మనకి ఎంత ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది?
బయట అయితే ఇప్పుడు మనకి కలెక్షనే ఉందన్న. ఇది వచ్చేసి మనకు బయట ప్రైస్ వచ్చేసి 700, 800 నడుస్తుంది. ఆన్లైన్ అయితే 699 ఉంది. మన దగ్గర అయితే 499కే వస్తుంది.
ఇలా తక్కువ ప్రైస్కి అయితే కల్పిస్తున్నారు. ఇంకా మీరు ఏమన్నా ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడాలంటే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే కనిపిస్తుంది కదా, వెంటనే ఫాలో అవ్వండి. ఇంకా ఏమన్నా లేటెస్ట్గా కొత్తవి ఏమన్నా వచ్చినా కూడా సెట్స్ అనేవి మీకైతే అందులో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటారు.
ఇలా బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవి వచ్చేసి మనకు 150, 160 నుంచే ఉన్నాయి. ఇవి మీకు చూపిస్తున్న కొంచెం హెవీగా ఉన్నాయి. మీకు ఇందులో సింపుల్ కావాలా, డైలీ వేర్కి అన్నా ఉన్నాయి, పార్టీ వేర్ విధంగా కూడా ఉన్నాయి. సో ఇవి మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. మీకు వన్ ఆఫ్ the ఈ కాంబినేషన్ వచ్చేసి విక్టోరియన్ జ్యువెలరీ అండి. ఇది వచ్చేసి మనకు కెంపు స్టోన్స్ అంటారు. సో వాటిల్లో the design చేపించాము. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మేకింగ్ కూడా ఉంటుందండి మన దగ్గర.
మేకింగ్ కూడా చేస్తారు అక్క, బా మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు.
మేకింగ్ కూడా చేపిస్తాం.
కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు.
కస్టమైజ్ కూడా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చెప్పారంటే కస్టమైజ్ చేపిస్తాము.
ఎనీ డేస్ మినిమం ఎన్ని అంటే ఎన్ని రోజులు పడుతుంది అక్క?
మనకు మినిమం అయితే 1000 పర్చేస్
ఎన్ని రోజులు పడుతుంది అంటే వీళ్ళు కస్టమైజ్ చేశారంటే డిజైన్
కస్టమైజ్ చేసేదానికి ఐటమ్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ అయితే మీకు 2 డేస్లోపు అయిపోతుంది.
2 డేస్.
ఇంకో కొన్ని ఐటమ్స్ అయితే ఒక 3 డేస్ అలా.
ఎక్కువ హెవీ డిజైన్ అయితే 3 డేస్ 4 డేస్ అలా అవుతుంది
ఇది క్రిస్టల్ బీడ్స్ అండి. ఈ కలెక్షన్ మీకు అంటే సింపుల్గా అలా వేసుకోవచ్చు. ఈవెన్ దీంట్లో హెవీగా కూడా ఉన్నాయి. అండ్ చోకర్ సెట్స్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఇలా బీడ్స్ కాంబినేషన్లో అడుగుతున్నారు. దాని ఇయర్ రింగ్స్ చూడండి. మీకు ఇది 1400 పడుతుందండి ప్రైస్. ఇందులో డిఫరెంట్ సెట్ మొత్తం డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మొత్తం సెట్.
ఇందులో కస్టమైజ్ కావాలన్నా ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో కస్టమైజ్ చేయించిస్తాం.
ఇవి కూడా ఆన్లైన్ కదా? ఆన్లైన్ ఉంది.
ఆన్లైన్ ఉన్నాయి.
షిప్పింగ్ ఛార్జెస్ మీదే అడిషనల్గా వస్తుంది. ఈ విధంగా మంచి మంచి జ్యువెలరీ సెట్స్ అయితే మీకు లభిస్తాయి.
చోకర్ సెట్స్ అండి ఇవి. సో ఇలా వచ్చి ఉంటాయి. హెవీగా జ్యువెలరీ కావాలనుకునే వాళ్ళకి ఇలాంటి సెట్స్ అడుగుతున్నారు. ఇవైతే 2000 నుంచి ఉన్నాయి. కొన్ని సింపుల్ సెట్స్లో కూడా ఉన్నాయి పిల్లలకి అలా వేయడానికి. మీకు ఎగ్జాంపుల్కి ఇది ఒకటి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మీకు 800 పడుతుందండి. ఇంతకన్నా తక్కువ ప్రైజెస్లో కూడా మనకు ఉన్నాయి సింపుల్ సెట్స్లో. అవి వచ్చేసి 500, 400 ఆ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి మన దగ్గర. డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ పార్ట్ మీకు విక్టోరియన్ జ్యువెల్స్, ఇది నార్మల్ జ్యువెలరీలో వస్తుంది. ఏమంటే ఇది హాట్ వాటర్కి ఎక్కువ యూజ్ కాకోకుండా కొంచెం యూజ్ చేసుకున్నారంటే మీకు కలర్ ఫేడ్ అవ్వడము అలా ఉండదు. మనకు ఈవెన్ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో 6 months guarantee అలా ఐటమ్ కూడా ఉన్నాయి.
అవును, ఇస్తారు.
ఇప్పుడు చైన్ మోడల్స్ కూడా వచ్చాయండి. మీకు కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి, దాంట్లో డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ పిక్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ పెట్టారంటే మీకు ఫ్రీ షిప్పింగ్తో పాటు ప్రొవైడ్ చేస్తామండి.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు అక్క.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి.
ఇందులో కూడా మీరు 3000 రూపీస్ పర్చేజ్ చేశారంటే 3000 రూపీస్
చేసిన వాళ్ళకి ఇలాంటి కలెక్షన్లో మేము ఫ్రీగా ఇస్తున్నామండి. మీకు శాంపుల్కి ఈ కలెక్షన్ చూపిస్తున్నా, ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి. ఎవ్రీడే మీకు డైలీ అప్డేట్ చేస్తూనే ఉంటాం కలెక్షన్స్. మీకు ఏ కలెక్షన్ కావాలంటే అది మాకు బుక్ చేసుకున్నారంటే వెంటనే మీకు షిప్పింగ్ చేస్తామండి.
వెంటనే తీసుకుంటే బెటర్. చాలామంది ఇంకా పర్చేజ్ చేస్తూ ఉంటారు, అక్క వాళ్ళ కస్టమర్స్ ఎక్కువ కాబట్టి మీరు ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఇలాంటి మంచి మంచివి అయితే మీకు ఆఫర్స్ ఉంటాయి, ట్రెండింగ్ అన్నీ లభిస్తాయి. ఇంకా టాప్స్, శారీస్, లెగ్గిన్స్, దుప్పటాస్ ఇది లేదనుకోకుండా అక్క వాళ్ళ దగ్గర ప్రతి 0 సైజ్ నుంచి లభిస్తాయి కదా అక్క.
ఉన్నాయండి.
ప్రతి ఒక్కరికి
కిడ్స్ ఐటమ్ కూడా ఉన్నాయి అండ్ ఇన్నర్ వేర్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి.
స్టార్ట్ చేస్తున్నారు అక్క.
స్టార్ట్ చేస్తున్నాం.
డైరెక్ట్ మీకు ఫ్యాక్టరీ రేట్స్ ఇక్కడ కల్పిస్తున్నారు. లేట్ చేయకుండా ఒకసారి ఆన్లైన్ అయినా పర్చేజ్ చేయండి, లేదంటే డైరెక్ట్గా వస్తే మీకు కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో అది గౌతమి విల్లాస్ అనమాట.
గౌతమి.
ఇక్కడ హౌస్లోనే ఈ విధంగా సేల్ చేస్తున్నారు. శారీస్ కూడా హైలైట్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. శారీస్ వీడియో కూడా చూడండి. ఇంకా అలానే మన ఛానల్ని కూడా ప్లీజ్ ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.